ఆగమాల ప్రకారం Ganapati 32 రూపాలలో ఆరాధింపబడుతున్నాడు. ఈ 32లో 16 చాలా ముఖ్యమైనవి. షోడశ Ganapati అంటాం కదా, వారెవరంటే బాలగణపతి, తరుణ Ganapati, భక్త Ganapati, వీర Ganapati, శక్తి Ganapati, ద్విజ Ganapati, సిద్ధి Ganapati, ఉచ్చిష్ట Ganapati, విఘ్న Ganapati, క్షిప్ర Ganapati, హేరంబ Ganapati, విజయ Ganapati, లక్ష్మీ Ganapati, త్రియక్షర Ganapati, నృత్య Ganapati, మహాగణపతి. ఈ మహాగణపతిని శ్రీ విద్యా ఉపాసన సంప్రదాయంలో మొదట Ganapati ఉపాసన కింద చెప్తారు. 3 కనులు, 10 చేతులు, చంద్రలేఖ, ఏనుగు వదనం ఆయన రూపం. శివశక్తుల ఏకస్వరూపం Ganapati. ఉపనిషత్తుల్లో ఏ గణపతిని వల్లభ Ganapati అన్నామో ఆయన్నే మంత్రశాస్త్రంలో మహాగణపతి అని, వ్యవహారంలో లక్ష్మీ Ganapati అని అంటాం. ఈ వల్లభ Ganapati రూప విశిష్టత తెలుసుకుందాం. ఈయన రంగు ఎరుపు, తల్లి పోలిక. మరి అమ్మవారు ఎర్రటి తల్లి కదా. 3 కన్నుల కలవాడు, చంద్రలేఖను కలిగినవాడు, అంటే తండ్రి పోలిక. శివుడికి ఉంటాయి కదా 3 కళ్ళు చంద్రలేఖ. కుడి ఎడమ చేతులు మొత్తం కలిపి 10 చేతులు. 5 మిథున దేవతలకి సంకేతం. మిథునం అంటే జంట అని. కుడివైపు మొదటి చేతిలో చక్రం, ఎడమవైపు మొదటి చేతిలో పద్మం. ఇది లక్ష్మీనారాయణుల సంకేతం. రెండవ చేతిలో కుడివైపు త్రిశూలం, ఎడమవైపు పాసం. ఇది శివపార్వతుల తత్వం. కుడివైపు మూడవ చేతిలో చెరకు విల్లు, ఎడమవైపు నీలోత్పలం అంటే నల్ల కలువ. ఇది రతి మన్మధులు. కుడివైపు నాలుగవ చెయ్యి గద, ఎడమవైపు నాలుగవ చెయ్యి వరికంకులు పట్టుకుని ఉంటాడు. ఇది యజ్ఞవరాహస్వామి రూపం. వరికంకులు పట్టుకున్నది భూదేవి అయితే గద పట్టుకున్నది వరాహస్వామి. కుడివైపు ఐదవ చేతిలో బీజాపురం అంటే బీజా ప్లస్ ఆపురం దానిమ్మ పండును పట్టుకుని ఉంటే, ఎడమవైపు ఐదవ చేతిలో స్వదంతం పట్టుకుని ఉన్నాడు. ఇది పుష్టి పుష్టిపతి తత్వం. స్వదంతం పట్టుకున్నది పుష్టి అయితే బీజాపురం పట్టుకున్నది పుష్టిపతి. వల్లభ Ganapati 10 చేతులు 10 దేవతల స్వరూపమని తెలుసుకున్నాం కదా.